దగ్గు, జలుబు సంబంధ వ్యాధులు తరచుగా చికాకు కలిగించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ దగ్గు, జలుబు సంబంధ వ్యాధులు ఈ భూతత్వ రాశులు ఎవరికైనా సరే వృషభమైన, కన్యా అయినా, మకరమైన రాశుల వారికి తప్పకుండా ఉంటుంది. ఈ హస్త నక్షత్రం భూతత్వ రాశిలో ఉంది కాబట్టి వీరికి ఈ అనారోగ్య సమస్యలు ఫ్రీక్వెంట్గా వచ్చే, సీజనల్గా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి శాంతులు ఏ ఏమంటే ఇప్పుడు ఇది దేవగణ నక్షత్రం, యోని దున్న. ఈ నక్షత్రమునకు దోషం లేదని, ఏ నక్షత్రంలో పుట్టినా కూడా దోషం లేదని చెప్తారు. కానీ ఒకటి రెండు నాలుగు పాదంలో దోషం లేదు. మూడవ పాదంలో పుత్రుడు జన్మించిన తండ్రికిని, పుత్రిక జన్మించిన తల్లికిని దోషం ఉందని కొందరి మతం. ఇక శాంతులు ఏంటంటే ఈ మూడవ నక్షత్రానికి ఆజ్య వీక్షణ చేయాల్సి ఉంటుంది. ఆజ్య వీక్షణ అంటే శిశువు పుట్టిన వెంటనే తండ్రి డైరెక్ట్గా శిశువు యొక్క ముఖం చూడకుండా ఆ నూనెలో ముఖం చూసిన తర్వాతనే ఆ శిశువు యొక్క ముఖాన్ని తండ్రి చూడాల్సి ఉంటుంది. అంత.